అయ్యే ఏడు కొండలు అంటాం. ఏడు కొండలు ఎందుకు, నీకు రెండు కొండలు చాలు.
రెండు కొండలు ఏడు కొండలు కాదంటే.
Chief minister, deputy chief minister స్థాయిలో మీరు ఒక ప్రకటన చేసి వదిలేస్తే దానికి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ చూపెట్టండి. రాజశేఖర రెడ్డి టైంలో ఏడు కొండల్ని రెండు కొండలు చేశారని సీఎం, డిప్యూటీ సీఎం ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ చూపెడితే అయిపోతుంది కదా. ఏడు కొండలుగా గుర్తించిందే రాజశేఖర రెడ్డి, అన్య మత ప్రార్థనలను నియంత్రించిందే రాజశేఖర రెడ్డి. G O seven forty six, seven forty seven చూపెట్టింది. ఈ రెండు జీవోలను రద్దు చేస్తానని చంద్రబాబు నాయుడు ఎలక్షన్ టైంలో ప్రామిస్ చేశాడని. ఇప్పుడు ఎవరికైనా నేను చెప్పేది, ఈవెన్ చంద్రబాబు నాయుడుకైనా పవన్ కళ్యాణ్కైనా, మీరు చేసే ప్రతి ఆరోపణకు ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తో రండి. ఏదో మేము స్టేట్మెంట్ ఇస్తాం అయిపోతుంది. మీరు ఎలా అంటారు? హోం మంత్రి నుండి లడ్డు, తిరుమల లడ్డు తిని ఆరోగ్య సమస్యలు వచ్చాయంటారు. మరి ఏ హాస్పిటల్లో ఏ కేసు రిపోర్ట్ అయింది, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉండాలి కదా. తర్వాత బాత్రూమ్ కెమికల్స్ కలిపారు అని చూపెట్టండి. లడ్డూలో ఎలా బాత్రూమ్ కెమికల్స్, ఏ ఏ కెమికల్స్ కలిశాయి, ఆ కెమికల్స్ తో ఎట్లా లడ్డు చేస్తుంది, హార్పిక్ తో లడ్డు ఎట్లా చేస్తారు, ఫినాయిల్ తో లడ్డు ఎలా చేస్తారు, యాసిడ్ తో లడ్డు ఎలా చేస్తారు, చూపెట్టచ్చు కదా. మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చి అంత పవిత్రమైన వాటిపైన ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్ ఇచ్చి వదిలేస్తే ఎట్లా చెప్పండి, ఎట్లా చేస్తారు? సో అందువల్ల అది ఏదైనా మీరు ఒక స్టేట్మెంట్ మీ రాజకీయ ప్రత్యర్థుల పైన చేసే టైంలో, అది చంద్రబాబు అయినా జగన్ అయినా పవన్ అయినా, come out with some documentation. వట్టిగా గాలిలో మాటలని మేము బట్టగాల్చి మీదేస్తామంటే లాభం లేదు. పొలిటికల్ అవసరాల కొరకు స్టేట్మెంట్స్ కాదు, ఖచ్చితంగా వాటిని ఆధారాలతో ముందు పెట్టండి.